అంకుల్ నిజంగా ఎంత ఇష్టం అంటే మీరంటే నాకు. అటు వెళ్తానా, ఇటు వెళ్తున్నప్పుడల్లా నా పక్కన ఎవరుంటే వాళ్ళకి చెప్తా, ఇదంతా ఒక అంకుల్ చేశారు, ఆ స్కూల్ వాళ్ళు చేయలేదు, లేకపోతే
పోనీ పోనీ మా అమ్మాయి. ఇక్కడ వచ్చి ఎంత పోట్లాడతారండి మొక్కల కోసం. కోసుకోండి అమ్మా, కొమ్మ లాగకండి, చెట్టుని బాధ పెట్టకండి అని అంటే ఏమవుతుంది అంకుల్, పైకి లేచిపోద్ది అంటారు.
చెట్టును బాధ పెట్ట.
ఏం లేస్తుంది, సన్ఫ్లవర్ కిందకు వస్తుంది, పైకి పోతుంది.
నేను నాన్నగారితో అంటా, ఎందుకు నాన్నగారు రోడ్డు మధ్యలో డివైడర్ దగ్గర ఫ్రూట్ అవి వెయ్యరు, వేయొచ్చు కదా అంటే.
ఇదే ప్రాబ్లం డివైడర్. కానీ పాత రోజుల్లో సింగిల్ రోడ్ ఉన్నప్పుడు మీకు ఐడియా ఉందా? మీది ఏరియా ఎక్కడ, నేటివ్ ప్లేస్?
నాది ఆంధ్ర ఏలూరు దగ్గర.
ఏలూరు దగ్గర. ఇక్కడ ఈ వరంగల్ నుంచి ఆ ఏరియాలో వెళ్తే, అంటే అప్పుడు ప్రభుత్వం అంతా ముస్లిమ్స్ కదా, వాడు రెండు పక్కల అల్లనేరేడు, మామిడి ఆ మొక్కలు వేసేదండి.
నా చిన్నప్పుడు గుర్తుంది. ఇప్పుడు ఎంత గ్రీడీ అంటే, ఇప్పుడు నువ్వు కూడా తిను, ఇంకెవరినన్నా కూడా తినని, చెట్టును కూడా పాడు చేసేసి
అది ఎవరు తింటారు, ఏమవుతుంది? అది ఇవి ఉన్నాయి కదమ్మా, ఏది మన వెలక్కాయలు, అవి ఒకటి వేసారు.
అవన్నీ ఉండే అప్పుడు.
కానుగ చెట్లు ఏం లేకపోతే కానుగ చెట్లు వేసేవారు.
చూడండి ఎంత బాగుందంటే, మా చిన్నప్పుడు గుర్తొస్తుంది నాకు ఇది చూస్తే.
భలే ఉంటాయి మా పళ్ళు.
మల్బెర్రీ ఆ గొంగళ పురుగు <laughs> షేప్లోనే ఉంటాయి.
అదే బొంత పురుగులనే అంటారు ఇక్కడ లోకల్ లాంగ్వేజ్లో.
చిన్నప్పుడు కొంచెం భయపడి కోసుకునేవాళ్ళం. చాలా అంకిల్ మీ కంట్రిబ్యూషన్ అసలు ఇన్క్రెడిబుల్.
చాలా.
మిమ్మల్ని చూసి అంటే అప్పుడు రెంట్కున్నాను నేను, అయినా కూడా కొన్ని మొక్కలు పెట్టుకున్నా. ఇప్పుడు సొంత ఇల్లు అయిన తర్వాత
లేదమ్మా, ఇప్పుడు నేను కూడా ఇన్స్పైర్ అయింది ఏంటంటే ఫస్ట్ 25 years type 2లో ఉన్నాం బాలమందిర్ దగ్గర. ఆడ స్థలం లేదు, వెనక ఉందంటే కామన్ ఏరియా ఉంటుంది, పెద్ద చెట్లు పెట్టుకుంటాం అని. ఆ తర్వాత టైప్ 5 టైప్ 3కి వచ్చాను నర్సరీ దగ్గర. అక్కడ పైన ఏం చేశాను, కొత్త క్వార్టర్స్లో ఒక ఏరియా పైన ఫస్ట్ ఫ్లోర్ వేయలేదు.
ఓకే
ఫస్ట్ ఫ్లోర్ వేయకుండా ఫస్ట్ ఉన్నోడికి ఆ ఫస్ట్ ఫ్లోర్ గార్డెన్ కింద.
సూపర్.
దానిలో 5 ఇయర్స్లోనే మేము చాలా పండించుకున్నాం.
అప్పుడు
ఇప్పటికి వాళ్ళ మట్టి పోసి ఇవన్నీ కట్టి ఉంటే
అంతే అది నేను తర్వాత నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ఎంఐజీలో ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ వస్తుంది, అన్ని చోట్ల మొక్కలే.
అదే లెఫ్ట్ సైడ్ కాదు, ట్రాక్ సైడ్, Track side.
పిల్లలు కూడా నన్ను తిడుతుంటారు.
కానీ ఇక్కడ అమ్మ అంత స్థలం ఉన్న గార్డెన్ చేయడం లేదు.
అవును అవునవును,
మెయిన్ రోడ్డు మాది 40 ఫీట్, అక్కడ సబ్ రోడ్స్ 40 ఫీట్
రోడ్డుకి ఇక్కడ ఇలా సరిగా లేదని అక్కడ పెట్టారు పెద్ద రోడ్డు, కానీ దాన్ని కూడా 4 వెహికల్స్, 2 వెహికల్స్, 3 వెహికల్స్ రోడ్డు నాశనం చేసేస్తున్నారు.
స్మాష్ చేసి.
నేను ఒక్కదాన్నే దెబ్బలాడతా.
ఏం లేదమ్మా, నాకు అంటే కోపం కాదు, కానీ ఆస్ట్రేలియాలో మాత్రం రోడ్డు మీద మా అమ్మాయి అంటారు, 1 వీక్ అంటే కారు బయట పార్క్ చేశాడు అనుకో, he will send the notice and charges
చూడండి అంకుల్, ఇప్పుడు 20+ years అయిపోయింది ఆ కాలనీ కట్టి. ఇప్పుడు నీ కారు వస్తుంది, నీ వైఫ్కి కారు వస్తుంది అన్నప్పుడు కొంచెం ఇంటి ప్లేస్ పెట్టుకోడు, రోడ్డే వాడేసుకోవాలి.
ఎందుకమ్మా ఉన్న వాళ్ళు కూడా కింద వదిలిన వాళ్ళు కూడా కార్లు బయటనే పెడతారు.
ఇప్పుడు చాలా 5-6 ఫ్లోర్స్ కడుతున్న వాళ్ళు సెల్లార్ పెడుతున్నారు, అంతకు ముందంతా రోడ్డే.
అవును అవును.
అండ్ నేను అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడుగుతాను, ఎవరైతే లీడర్స్, అమ్మ ఏం చేయాలి మేము అంటారు. మరి మీరు ఎందుకు లీడర్స్? ఇక నేను ఒక్కదాన్ని ఫైట్ చేయటం, ఫైట్ చేసే వాళ్ళని ఏమనుకుంటారు?
అదన్ను ఇంకొకటి ఏంటంటే ర్యాంప్ ఒకటి అన్న రోడ్డు ఉన్నదే 30 ఫీట్స్. 30 ఫీట్స్ లేపాలి పక్కన మునిగిన వారని.
అసలు ర్యాంప్ ఎందుకు కట్టుకోవాలి? ఇప్పుడు అవి ముగ్గేసుకుంటారు అనుకోండి
అది కాదమ్మా, ఇప్పుడు నా ఆడ పైకి లేపాడు అనుకో, ఇప్పుడు మునిగిపోయినప్పుడు వాడు ఒక్కడే బతుకుంటాడా? ఎంత పోయినా పర్వాలేదా?
అంతే కదా. ఇప్పుడు అంకిల్ చిన్న ముగ్గేసుకోవడానికి ఇంత కట్టుకో, మట్టిలో కారు ఉండకూడదా?
అలా
బండి మట్టిలో ఉండకూడదా?
మట్టిలో మనం పోయేదా మట్టిలో పోయేదా?
ఎట్లా కట్టేసుకుంటున్నారంటే సమ్మర్ అంతా హీట్ అంటే నువ్వు ఆ సిమెంట్ చేసేసి భూమిలోకి నీళ్ళు వెళ్ళనివ్వకుండా చేస్తే ఈ జనరేషన్
ఈ రోజు మా ఆవిడతో గొడవ అది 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 చేయించు చేయించు అంటే నేను సస్తే చేయించను అని చెప్పాను. ఎందుకంటే వాళ్ళు అక్కడ మెయిన్ పైప్ లైన్ వాళ్ళు ఉందమ్మా, తవ్వేసి పోసారు. నేను రాళ్ళన్నీ ఏరి పోగు చేసి అలా వేస్తే నీళ్ళు వస్తే మొత్తం ఇంకిపోతాయి.
అది అది ఇప్పుడు నేను చేసుకోవాలి అంకిల్ మిమ్మల్ని చూసి.
అది ఆ రోజు గొడవ, రోజు గొడవ.
ఈ ఉదయం it is బ్యూటిఫుల్.
గొడవ ఏంటి, గొడవ పెడితే ఏంటంటే మీరు డబ్బులు సేవ్ చేయడం కోసం. డబ్బులు కాదమ్మా, ఏమవుతుంది, మనం ఏం అది మనకు అక్కడ అవసరం ఏముంది?
డబ్బులుగా పర్యావరణ ఇప్పుడు we all have taken the fruits of,
మన ఇంట్లో వరకే మన స్థలం, రోడ్డు దాటిందంటే మనది కాదు.
అంతే కదా.
బెంగళూరులో చాలా స్ట్రిక్ట్గా ఉంటుందమ్మా, ఇప్పుడు కూడా రూల్స్ పోయినాయి కానీ
లేదు ఇప్పుడు మా ఎంఐజీలో అంకిల్ ఇర్రెస్పాన్సిబుల్ లాట్ ఉన్నారు, పట్టించుకోరు. నేను ఎవరో ఒక ఆయనకి ఫోన్ చేశానా, ఏం చేస్తున్నారండి మీరు, సగం రోడ్ ఏంటి అసలు అంత వైడ్ రోడ్ లేదు ఇప్పుడు, అన్ని ర్యాంప్స్, ఇంతే రోడ్ ఉంటుంది, ఇంత రోడ్లో కూడా మళ్ళీ సగం
అన్నీ పోయినాయి. దానికి దానికి ప్రెసిడెంట్గా మా మొహమ్మద్ ఉండేవాడు, రామ్మూర్తి అని కొద్ది రోజులు. ఆయన ఇలాంటివన్నీ చేస్తే పీకేశారు ఆయన.
అంతే. అక్కడ అసలు చూడాలి అంకిల్, పిల్లలు సిగరెట్లు తాగుతూ రోడ్ల మీద, అంత బ్యూటిఫుల్ ఉండేది.
చాలా ఇప్పుడు అందరికీ ఏంటంటే న్యూ ఎంఐజీ అంటే అదొక ముందు కాలనీ బాగా కనబడుతుంది, కానీ మనుషులు
అవును, ఇంకేం బాగలేదు. It's so crowded, so crowded.
crowded అయినా కూడా ఇప్పుడు మనకేంటంటే ఇల్లు ఎలా ఉండని హ్యుమానిటీ ఉంటే పర్వాలేదు, ప్రజల్లో ఉన్నా కూడా.
హ్యుమానిటీ ఉన్నవాళ్ళు, నేను ఆఫీస్ బేరర్స్కి కాల్ చేసి మీకు ప్రాబ్లం ఉంటే చెప్పండి, నేను వచ్చి జీబీఎంలో మాట్లాడతా, I'm a commoner citizen, ఇక్కడ రెసిడెంట్ని కాబట్టి మీకు ప్రాబ్లం ఉండదు, నన్ను మాట్లాడే they don't even allow me call me.
ఎందుకు మీకు వద్దు కదా పేరు, అక్కడ ఏమవుతుంది మీకు తెలియకూడదు, వాళ్ళ ఉద్దేశం అదే.
అంతే కదా, ఈమె వచ్చిందంటే అంతే కదా, అందుకని చెప్పమ్మా మేము చూస్తామని చెప్పి పెట్టేస్తారు అన్నమాట. అట్లా ఉన్నారు uncle. I really like you so much. మీ
అమ్మా మనం ధర్మం ఏంది చేసేది చేయాలి.
అంతే కదా, నేను కూడా పిల్లలు అంటారు ఎక్కడ మొక్క దొరికితే పట్టుకొచ్చి పెట్టేసుకుంటూ ఉంటుంది. I say that మీరు ఈ లెగసీ కంటిన్యూ చేయాలి. మొక్కలు మా ఇల్లు చల్లగుంటుంది, ఒకసారి తీసుకుని వెళ్తా మిమ్మల్ని ఆంటీని. Thank you so much uncle. ఈ సండే మార్నింగ్ నాకు వండర్ఫుల్ స్టార్ట్ ఇచ్చారు. నేను అక్కడి వరకు వెళ్ళిపోయి మీకోసం, అప్పుడు ఇంకా స్మార్ట్ ఉండేవాళ్ళు మీరు.
ఏ ఏజ్ కదా,
అంతే కదా, మళ్ళీ వచ్చి మీరే చేస్తారు ఇక్కడ,
208 నుంచి స్టార్ట్ చేసాం.
మీరైతేనే చేస్తుంటారు అని మళ్ళీ వెనక్కి వచ్చాను. ఆంటీని అడిగానని చెప్పి నేను ఇంటికి వస్తాను, ఏమైనా మొక్కలు కావాలంటే తీసుకెళ్తాను.
Thank you very much. Okay okay.
సరే.